ఉద్యోగాలు ఇచ్చారు, ఉద్యోగ భద్రతకు దూరమయ్యాం, విధులు నిర్వహిస్తున్నాం, హక్కులకు పనికి రాకుండా పోయాం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వార్డు సచివాలయ సిబ్బంది సమస్యలు చర్చకు వస్తున్నాయి. తమ సమస్యలను పట్టించుకోవాలంటూ అధికారుల ద్వారా ప్రభుత్వానికి నివేదికలు పంపిస్తున్నారు. jangareddigudem మున్సిపల్ కమిషనర్ కొమ్మినేని వెంకటరమణకు సచివాలయ సెక్రటరీలు వినతి పత్రం అందజేశారు. జీవో నంబర్ 5 ను రద్దు చేయాలని కోరారు. అర్బన్ లో పనిచేసే సచివాలయ సిబ్బంది స్వస్థానం నుంచి బదిలీలపై వెళ్లాలంటే వందల కిలోమీటర్ల దూరంలో మున్సిపాలిటీలకు వెళ్లాల్సి వస్తుందని, ఇది వ్యయభారం అవుతుందని SITINEWS తో పేర్కొన్నారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పటికీ తమకంటూ మాతృశాఖ కేటాయించలేదని, విధి విధానాలు, job chart implementation, promotion channel, notional ఇంక్రిమెంట్లు, seniority లిస్టులు లేకుండా సచివాలయ సిబ్బందిని అయోమయంలో పడేశారని, తమ సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించాలని విన్నవిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గంగులూరి సుందర్శేఖర్, గరికపాటి రవికుమార్, పెరికేటి శ్రీధర్, చిట్టిబొమ్మ గంగాప్రసాద్, మెరుపు కాంతికుమారి, తాళం తేజశ్రీ, ఇర్లపాటి సునీల్ బాబు, పంతగాని కమలానంద్, దువ్వెల గౌతమి, పోతునూరి కిషోర్, బాకి లక్ష్మణరావు పాల్గొన్నారు. రేషనలైజేషన్ విధానానికి వ్యతిరేకం కాదని, గ్రామ వార్డు సచివాలయం నందు మిగులు సిబ్బంది ఉన్నారని ప్రభుత్వం అంటున్నప్పటికీ జిఎస్డబ్ల్యూఎస్ లో ఇప్పటికీ 1, 2 డిజిగ్నేషన్లకు మినహా ఎవరికి ప్రమోషన్లు ఇవ్వలేదని, రేషనలైజేషన్ తరువాత ప్రమోషన్లు ఇవ్వడం వల్ల ఖాళీలు ఏర్పడి పనిభారం పెరుగుతుందే తప్ప ప్రమోషన్ అనంతరం మిగులు సిబ్బంది ప్రభుత్వం చెప్పిన సంఖ్యలో ఉండకపోవచ్చని తెలిపారు.
సచివాలయ వ్యవస్థలో సెక్రటరీలుగా ఉంటూ ఎంతో సేవ చేస్తున్నాం. సో మాకు ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి ప్రమోషన్ లేదండి. సో అదే పొజిషన్ లో ఉన్నాము. ఇంకా మేము చాలా చాలా మంది సెక్రటరీలకి ప్రమోషన్లు వచ్చినాయి కానీ మాకు ప్రమోషన్ రాలేదు. సో ఈ ప్రమోషన్ల కొరకు మరియు నేటివ్ మండలంలో ఉండకూడదు అనేటువంటి ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోకి నిరసనగా అది సరిచేయాలని చెప్పి, ఆ జీవోని ఎత్తివేయాలని చెప్పి, మరియు ఇక మాకు రావాల్సినటువంటి నేషనల్ ఇంక్రిమెంట్ గురించి, ఎందుకంటే మేము అక్టోబర్ 2, 2019లో జాయిన్ అయ్యాం. సో ఆ కాలానికి సంబంధించి నేషనల్ ఇంక్రిమెంట్ రావాల్సి ఉంది. ఆ నేషనల్ ఇంక్రిమెంట్ గురించి మరియు ప్రమోషన్స్, ఎందుకంటే మాకు వెల్ఫేర్ డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీలు కానీ, ఎమ్యూనిటీ సెక్రటరీలు కానీ, అలాగే అందరికీ కూడా ఒక మదర్ డిపార్ట్మెంట్ అనేది ఇంకా క్రియేట్ చేయడం జరగలేదండి. Line department, mother department create చేసి మాకు కూడా, మమ్మల్ని కూడా గుర్తించి, మా యొక్క మనోవేదనని, మా యొక్క సమస్యలను గుర్తించి మాకు ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా నేటివ్ మండలంలో ఉండకూడదు అనేటువంటి నిబంధన తీసివేసి మేము మా జాబ్ని మేము సక్రమంగా మేము మా పరిసర ప్రాంతాల్లో ఉంటూ మేము సంతోషంతో గవర్నమెంట్కి, ప్రజలకి మేము సేవ చేయడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నామండి. అదేవిధంగా నేషనల్ ఇంక్రిమెంట్ కూడా మా అందరికీ కూడా ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా సంతోషపరిచేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని మేము కూటమి ప్రభుత్వంపై ఎంతో ఆశలు పెట్టుకున్నామండి. మాకు ఎందుకంటే మాకు ఈ యొక్క ప్రమోషన్లో కూడాను, ఈ యొక్క జాబ్లో కూడాను ఇంకా మమ్మల్ని అందరినీ కూడా ఉన్నతంగా తీర్చిదిద్దుతారన్న నమ్మకంతో మేము ఈరోజు మా గౌరవ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చామండి. Thank you.
ఈరోజు ముఖ్యంగా jangareddigudem పురపాలక సంఘ పరిధిలోని సెక్రటరీలందరూ ప్రధాన సమస్యగా జీవో నెంబర్ 5, ఈ జీవో నెంబర్ 5 రావడం వల్లనే ఇన్ని రోజులు బయటికి రాకుండా సమస్యలు కూడా చెప్పుకోవడానికి భయపడిన సచివాలయ సిబ్బంది ఈ జీవో నెంబర్ 5 అనేది పెద్ద సమస్యగా, పెద్ద ఆటంకంగా భావించి ఈ రోజు బయటికి రావడం జరిగింది. ఏంటంటే జీవో నెంబర్ 5 వలన లోకల్ మండలంలో జాబ్ చేయకూడదు అని చెప్పని తెలియజేసి ఉన్నారు. Local village, native village, native ward అయితే సచివాలయ సిబ్బంది ఎవరికి అభ్యంతరం లేదండి. కానీ సడన్గా మండలమే మారిపోవాలంటే ఇక్కడ సమస్య ఏంటంటే రూరల్ వాళ్ళకి చిన్న సమస్య, అది అర్బన్కి వచ్చేటప్పటికి కొన్ని వందల కిలోమీటర్లు వెళ్తే కానీ అర్బన్ టు అర్బన్ చేంజెస్ అనేది చాలా సమస్యాత్మకంగా ఉంటుంది. అంత దూరం వ్యయ ప్రయాసలు, కుటుంబాలని, బంధువులని అందరినీ వదిలి దూరంగా వెళ్ళడం కూడా అది చిన్నపాటి ఉద్యోగం, చిన్న జీతాలతోటి వెళ్ళడం అనేది చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం జరుగుద్ది మా సిబ్బంది. అది ప్రభుత్వం గమనించాలని చెప్పని కోరుతున్నాము. అలాగే మాకు ముఖ్యంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకున్నామండి. సచివాలయ సిబ్బందిలో చాలా సమస్యలు ఉన్నాయి. మాకు నేషనల్ ఇంక్రిమెంట్లు అయితే ముఖ్యంగా సర్వీస్ రూల్స్ అండి. ఒక మనిషి ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోతాడు అన్నది ఎలా అయితే దేవుడు ఒక స్క్రిప్ట్ రాస్తాడో ఆ స్క్రిప్ట్ అనేది ఒక ఎంప్లాయీకి అనేది సర్వీస్ రూల్స్ అండి. ఒక ఉద్యోగి ఏ రోజునైతే సర్వీస్లోకి అడుగు పెట్టాడు, ఏ స్థాయి వరకు వెళ్ళి రిటైర్ అవుతారు అవకాశం ఉంటే, సర్వీస్ ఉంటే అన్నది సర్వీస్ రూల్స్. ఆ సర్వీస్ రూల్స్ అనేది సచివాలయ ఉద్యోగులకి ఇప్పుడు దాకా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ సర్వీస్ రూల్స్ అనేది లేవు. ఆ సర్వీస్ రూల్స్లోనే మా ప్రమోషన్ ఛానల్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి. ఆ ప్రమోషన్ ఛానల్స్ కూడా క్రియేట్ చేయలేదు. ముఖ్యంగా ఆ రేషనలైజేషన్లో వచ్చిన సమస్య ఏంటంటే ఈ ప్రమోషన్ ఛానల్ క్రియేట్ లేదు, ప్రమోషన్స్ లేవు. ప్రభుత్వం వెసులుబాటును బట్టి ప్రమోషన్స్ ఇస్తుంది. మేము దానికి కాదంటలే, ఈ రోజు మా అందరికీ ప్రమోషన్స్ ఇవ్వండి అని చెప్పని మేము కోరట్లా. కానీ అసలు మినిమం మాకు ప్రమోషన్ ఛానలే లేకుండా ఉంది. అది ప్రభుత్వాన్ని మేము ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేస్తాం కోరుతున్నాం. రేషనలైజేషన్లో ప్రభుత్వం మిగులు సిబ్బంది ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. మిగులు సిబ్బంది ఉంటే వేరే దాంట్లో యాడ్ చేయొచ్చు, దాన్ని మేము ప్రభుత్వానికి స్వాగతిస్తున్నాం రేషనలైజేషన్కి. కానీ ఈ రేషనలైజేషన్లో భాగంగా ఈ రేషనలైజేషన్ అనంతరం ప్రమోషన్లు ఇస్తే ఆ ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళు వేరే చోటకి ప్రమోషన్ అయితే ఈ ఖాళీలన్నీ వేకెంట్గా ఉంటాయండి. ఈ వేకెంట్గా ఉన్న దగ్గర ఇన్ఛార్జీల వల్ల పనిభారం పెరుగుద్ది. ప్రభుత్వం ఏదైతే పనిభారం తగ్గించడానికి రేషనలైజేషన్ చేస్తున్నాము అని చెప్పని అంటున్నారో, రేపొద్దున రేషనలైజేషన్ తర్వాత ప్రమోషన్స్ ఇస్తే మళ్ళీ పనిభారం పెరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రమోషన్స్ ఇచ్చి, ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఎక్సెస్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రేషనలైజేషన్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఎక్సెస్ ఉన్న వాళ్ళని డిపార్ట్మెంటే మార్చేస్తారా, లేదా ఒకవేళ వర్క్ ఆర్డర్ బేస్ మీద, అంటే వేరే వేరే డిప్యుటేషన్లో వర్క్ ఆర్డర్ బేస్ మీద తీసుకుని చేస్తారా అన్నది కూడా సచివాలయ సిబ్బంది క్లారిటీ వస్తే వాళ్ళలో ఉన్న సందేహాలకి నివృత్తి కలుగుతుందని చెప్పని కోరుకుంటున్నాము. అలాగే మా నేషనల్ ఇంక్రిమెంట్స్ అండి, మేము 2 సంవత్సరాల 9 నెలల సర్వీసు మాకు గుర్తింపు లేకుండా అయిపోయింది. నేషనల్ ఇంక్రిమెంట్ ఇస్తే దాన్ని సర్వీస్ కింద చూసుకోవడానికి కానీ మాకు ఇంక్రిమెంట్స్ వచ్చినట్టు కానీ గతంలో టీచర్స్కి ఇచ్చారు, వేరే వేరే డిపార్ట్మెంట్ 2-3 డిపార్ట్మెంట్స్కి ఇచ్చారు. కానీ సచివాలయ సిబ్బందికి మాత్రం ఇప్పటి వరకు నేషనల్ ఇంక్రిమెంట్స్ అనేది ఇవ్వలేదండి. కాబట్టి ప్రభుత్వాన్ని ఏ రోజైతే మేము జాయిన్ అయ్యామో ఆ జాయిన్ అయిన డేట్నే మాకు ఇంక్రిమెంట్ డేట్గా పరిగణించి మాకు ప్రమోషన్స్ ఇవ్వాల్సిందిగా, అది నేషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ఈ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ అండి, మేము చిన్న స్థాయిలో ఉన్న ఉద్యోగులు, మాకు డిగ్రీలు అర్హతతో తీసుకున్నప్పటికీ కూడా మాకు స్కేల్ అనేది చాలా తక్కువ డిసైడ్ చేయడం జరిగింది. కావున 2022 నుండి ఎప్పుడైతే జూన్ 2022 ప్రొబేషన్ డిక్లేర్ చేసి మాకు స్కేల్ ఫిక్స్ చేయడం జరిగిందో ఆ రోజు నుంచి మాకు జూనియర్ అసిస్టెంట్స్ పే స్కేల్ ఇవ్వాలి, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. అతి ముఖ్యంగా ఈ జీవో నెంబర్ 5 ఏదైతే ఉందో దాన్ని సవరించి లోకల్ మండలం, లోకల్ వార్డు ఈ రెండింటిలో తప్ప మిగిలిన ఎక్కడైనా జాబ్ చేసుకునే అవకాశం కల్పించాలి.